స్థానిక విద్యానగర్ బిషప్ హౌస్ నందు మోస్ట్ రెవరెండ్ బిషప్ పొలిమేర జయరావు ఆధ్వర్యంలో ముందస్తుగా జరిగిన క్రిస్మస్ సందర్భంగా ఏర్పాటు చేసిన తేనేటి విందు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఏలూరు నియోజకవర్గ శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య, జిల్లా పరిషత్ chairperson Ganta Padmasri Prasad, A P S R T C Vijayawada zonal chairman, Eluru నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ రెడ్డి అప్పలనాయుడు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు విక్రమ్ కిషోర్, రాష్ట్ర మాలల్ finance corporation director Dasari Anjaneyulu, ఇడా chairman Peddaboina Sivaprasad, A M C chairman Mamillapalli Parthasarathy, జిల్లా క్రిస్టియన్ సెల్ అధ్యక్షులు జుంజు మోజెస్, కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, కాంగ్రెస్ నాయకులు రాజనాల రామ్మోహన్ రావు, టీడీపీ నగర అధ్యక్షులు చోడే వెంకటరత్నం, జనసేన నగర అధ్యక్షులు వీరంకి అంజిత్ కుమార్, నాయకులు రెడ్డి గౌరీశంకర్, సరిది రాజేష్, ఎట్రంచి ధర్మేంద్ర, జనసేన రవి మరియు వివిధ హోదాల్లో ఉన్న పాస్టర్లు, అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
ఆర్సీఎంపీలో ఉన్నటువంటి ప్రజా ప్రతినిధులను, అనధికారులను క్రిస్మస్ సంతోషం మీ అందరికీ బిషప్ గారిని అధ్యక్షులుగా, అలాగే మన మధ్యలో ఉన్నటువంటి వారిని కూడా ప్రత్యేకంగా ఆహ్వానిస్తూ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వారిసేన టౌన్ ప్రెసిడెంట్ గారు వారిని కూడా
క్రీస్తు జన్మదినం క్రీస్తు జన్మదినం
దేవదూతలు తమ యొద్ద నుండి పరలోకమునకు వెళ్ళిన పిదప ప్రభువు మనకు ఎరుకపరిచిన సంఘటనలు చూచుటకు బెత్లెహేమునకు వెళ్ళెదము.
మా ఏలూరు పీఠాధిపతులు జే.
నేను దగ్గర నుండి మనకు ఆనవాయితీగా జరుగుతున్నటువంటి.
మన బిషప్ గారికి సత్కారం చేస్తూ ఉన్నారు. కిషోర్ గారిని బిషప్ గారి తరపున, ఏలూరు పీఠం తరపున సాధిసి ఆశీస్సులు తీసుకుంటున్నారు.
ఎందుకు మనము ఫిల్టర్ వాటర్ తాగుతున్నామంటే మళ్ళాన్ని క్లీన్ చేసి పడేస్తున్నాం. We don't need that. So అలా మన మనసులో ఉన్న మలినాన్ని తీసివేయాలి. ఆయన వాక్కులో చాలా చక్కగా ఉంటుంది, నిర్మల హృదయులు ధన్యులు, వారు దేవుణ్ణి దర్శిస్తారు. సో మన జీవితంలో ఒక స్వచ్ఛత అనేది మన హృదిలో ఉండాలి. అప్పుడే స్పష్టత అన్నది మన ఆలోచనలో మన పనిలో వస్తుంటుంది. ఆవేశంతో ఏ పని మనం తలపెట్టినా అది నెరవేర్చవచ్చు, నెరవేరవచ్చు, కానీ తృప్తి కలగదు. So we need a satisfaction. తృష్ణ కలిగి భగవంతునిలో చేసే ప్రార్థన మనకు తృప్తినివ్వాలి. అందుకే యేసు ప్రభు ఈ లోకంలో జన్మించడం జరిగిందని నా ఆశ. ప్రజాప్రతినిధులు మరియు ప్రభుత్వ అధికారులు, ఆయన పశువుల గుహలో పవలించాడు. What does it mean? ఎందుకు? Is a king of king and lord of lord. భగవంతుడు కదా, భగవత్ స్వరూపుడు కదా. ఎందుకు ఆ స్థాయిని ఎన్నుకున్నాడంటే ఆయన సృష్టిలో వంకర వృద్ధి చోటు చేసుకుంది కనుక సక్రమైన వృద్ధికి నడిపించడానికి అని అన్నాడు బాబు.
స్ఫూర్తిని నింపుతూ ఏదైతే ఈ సమావేశం ఏర్పాటు చేస్తున్నారో ముందుగా బిషప్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మరి ఈ సమావేశానికి చాలా మంది ఉన్నారు కాబట్టి నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, అలాగే వివిధ హోదాల్లో ఉన్న జనసేన పార్టీ నాయకులు, అలాగే బీజేపీ జిల్లా అధ్యక్షులు, అలాగే కాంగ్రెస్ టౌన్ అధ్యక్షులు, అలాగే పుర ప్రముఖులందరికీ, అలాగే ఇక్కడికి విచ్చేసిన అధికారులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ, ఏదైతే విశ్వం అంతా జరుపుకునే పండుగ, ఏకైక పండుగ ఏదైతే ఉందంటే అది క్రిస్మస్ ఒకటే. ప్రతి ఒక్కరు కూడా ఆ పండుగని మరి అందరూ కూడా ఒకరోజు రెండు రోజులు జరుపుకుంటే డిసెంబర్ నెలంతా కూడా అందరూ జరుపుకునే పండుగ క్రిస్మస్ పండుగ, డిసెంబర్ ఇరవై ఐదు. మరి ఆ పండుగ సందర్భంగా మీ అందరికీ కూడా ముందుగా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియపరుస్తూ, మరి ఏదైతే ఒక మంచి సాంప్రదాయం ఏదైతే బిషప్ గారు ప్రతి ఒక్కరు ఇందాక బయట ఎలా ఉంటారనేది కాదు, బిషప్ గారు మేము చేస్తున్నది ప్రేమతో మనస్ఫూర్తిగా ఏదైతే మేము చేస్తున్నామో ఆ సందేశాన్ని మీరు కూడా బయట ప్రజలకి ఇవ్వాలన్న ఉద్దేశంతోనే ఈ సమావేశం ఏర్పాటు చేస్తూ మేము ఇది చేస్తున్నాం, మీరందరూ కూడా కలిసిమెలిసి ఈ పనులు చెయ్యండి అని చెప్పి మనలో స్ఫూర్తి నింపడానికి ఈ సమావేశం ఏర్పాటు చేస్తున్నారు.
కార్పొరేటర్లకి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈ డిసెంబర్ నెల అనేది అందరూ కూడా ఎంతో పవిత్రమైన దినంగా ఈ నెలంతా కూడా భావిస్తూ అందరూ కూడా ప్రతి వారం కూడా ప్రతిరోజు కూడా ఎంతో భక్తి భక్తి శ్రద్ధలతో ఇక్కడ ప్రార్థన చేస్తూ ఉంటారు. ఈ క్రిస్మస్ అనేది మన హిందువుల్లో అన్ని పండుగలు వస్తూ ఉంటాయి. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పండగ చేస్తూ ఉంటాము. కానీ క్రిస్మస్ అనేది ప్రపంచం అంతా కూడా ఒకేసారి చేసే పండగ ఈ క్రిస్మస్. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
చాలా గొప్పవంతులు, ధైర్యవంతులు మాత్రమే క్షమించే గుణం ఉంటుంది. ఈ క్షమించే గుణం ఒక్క గుణం వల్ల మనం ఎన్నో సమస్యల నుంచి బయటపడవచ్చు. మూడవది అత్యంత శక్తివంతమైంది యేసుక్రీస్తు బోధనలో సహకారం చేయడం. సహకారం చేయడం అనేది మామూలు విషయం కాదు. ఆ భగవంతుడే నిన్ను అనుగ్రహిస్తే నీకు సహకారం చేసే శక్తి వస్తుంది. సహకారం చేసే చెయ్యి ఎప్పుడు పైన ఉంటుంది, తీసుకునే చెయ్యి ఎప్పుడు కింద ఉంటుంది. ఈ సహకారం అనేది చేయమని యేసుక్రీస్తు బోధనలో అత్యంత శక్తివంతమైంది.
మన ఏలూరు నగరాన్ని అభివృద్ధి చేసేటువంటి శక్తి, కృషి, మంచి ఆరోగ్యం మా శాసనసభ్యులు వారికి ఇవ్వాలని చెప్పేసి ఆ యేసు ప్రభుని ప్రతిరోజు కూడా మేమందరం కూడా కోరుకుంటూ జరుగుతున్నది. అట్లాగే మా పాలకవర్గం, గౌరవ మేయర్ గారు, గౌరవ డిప్యూటీ మేయర్లు, గౌరవ కార్పొరేటర్లు, మేమందరం కూడా ఏలూరు ప్రజలందరికీ కూడా మంచి చేసేటువంటి ఆ భాగ్యం ఆ యేసు ప్రభు వారు మాకు కలగజేయాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక నమస్కారాలు, క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
పిలిచి ఆహ్వానించి ఈ యొక్క క్రిస్మస్ సందర్భంగా అందరితో కూడా ఇక్కడ సందేశాన్ని ఇచ్చింది. వారి యొక్క ఆశీస్సులు కూడా అందరికీ కూడా అందిస్తూ ఉన్నారు. మరి యొక్క సంవత్సర కాలంలో అనేకమైనటువంటి ఒడిదుడుకులను ఎదుర్కొని మనం అందరం కూడా మరి ఈ రోజున ఇక్కడ చాలా సంతోషంగా ఆనందంగా ఇక్కడ కూర్చుంటం జరిగింది. మరి రాబోయేటువంటి నూతన సంవత్సరంలో అందరం కూడా సుఖ సంతోషాలతో, మంచి ఆయుర ఆరోగ్యాలతో, మంచి ఆలోచన విధానాలతో ఈ యొక్క సమాజానికి, ప్రజలకి ఉపయోగపడే విధంగా అందరి యొక్క సమన్వయత్వంతో ముందుకెళ్లే విధంగా ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క ఆశీస్సులు నిండుగా మనందరి పైన ఉండాలని మరి యొక్క అవకాశం ఇచ్చినటువంటి బిషప్ గారికి హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేస్తూ ముగిస్తాము.
అది అయిపోయింది. చిన్నపిల్లలు ఎవరైనా మలము మూత్రము పక్క మీద పోస్తే మన తల్లిదండ్రులే తీస్తారు. అరవై సంవత్సరాలు యాభై సంవత్సరాలు వచ్చిన మహిళలు పురుషులు కూడా ఈ యొక్క సేవా కార్యక్రమం వంగాయగూడెంలోను జంగారగూడూరు రోడ్లోను చేస్తున్నారంటే ఆ మదర్ తెరిసా గారు, ఆ యేసు ప్రభు దయ అని మా కళ్ళతో మేము చూసాం. ఎందుకంటే మా శాసనసభ్యులు వారు, అంతకు ముందు శాసనసభ్యులు వారు బడేటి బుజ్జి గారు, ఈ కార్యక్రమాలకు మేము వెళ్తా ఉంటే అసలు ఈ సేవ ఎలా చేస్తున్నారు వీళ్ళని నేను ఆ సిస్టర్స్తో మాట్లాడితే వాళ్ళు వేరే వేరే స్టేట్ నుంచి వచ్చి మేము వివాహాలు కూడా చేసుకోలేదండి, ఆ యొక్క ప్రభు ఆధ్వర్యంలో ఈ సేవ చేస్తున్నాడు, హ్యాట్స్ ఆఫ్ అని చెప్పేసి అని సభముఖంగా సెలవు తీసుకుంటున్నాం.
మన ప్రసాద్ గారికి, జనసేన రాష్ట్ర ఏదైతే బాధ్యతలో ఉంటూ ఆర్టీసీ రీజనల్ చైర్మన్గా ఉన్నటువంటి మిత్రులు అందరికీ కూడా పేరు పేరున జింజి మోజెస్ గారికి, అదేవిధంగా మన ఆంజనేయులు గారికి, ప్రతి ఒక్కరికి కూడా ఈ స్థానిక కార్పొరేటర్ గారికి అందరికీ మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు. ధన్యవాదాలు.
ప్రతి వాళ్ళని పక్కన వాళ్ళని ముందు ఆదరించి ఈ పండుగ సందర్భంగా వాళ్లతో ఆత్మీయతంగా పంచుకోవాలన్న ఉద్దేశమే ఈ పండుగ. మరి అలాంటి పండుగ ప్రతి సంవత్సరం మన బిషప్ గారు ఏర్పాటు చేయడం, అందరినీ పిలవడం, మరి ఈ తేనేటి విందు ఏర్పాటు చేయడం చాలా బాగుంది.